ఏరా ఇదేనా రావడం?
లేదురా, వచ్చి చాలాసేపు అవుతుంది. వాళ్ళకి వీళ్ళకి పేపర్లోనూ పాల ప్యాకెట్లు వేసి ఇగో ఇప్పుడు వస్తున్నాను.
ఎటాకారం రావచ్చు, కూర్చో.
అయినా క్వశ్చన్ ఏంట్రా?
అందరినీ అడిగి అడిగి అలవాటు అయిపోయిందిరా. ఏం పుచ్చుకుంటావు?
ఓ పది లక్షలు. మరేంట్రా, టీయో కాఫీ తెప్పించు.
అమ్మా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నైట్ రావడానికి లేట్ అవుతుంది.
జాగ్రత్త నాన్న.
ఎవరు, మీ అమ్మయ్యా?
అవునరా,
ఏమ్మా ఏం చేస్తున్నా?
హైటెక్ సిటీలో జాబు, ఫార్టీ థౌజండ్ శాలరీ.
జాబా? వంట వార్పు ఏమి నేర్పించావా? ఏమ్మా వంటొచ్చా?
వచ్చు అంకుల్.
చెప్పమ్మా.
వేడి నీళ్ళు పెడతాను, రైస్ కూడా పెట్టడం వచ్చు, ఆమ్లెట్ ట్రై చేయగలుగుతాను.
అమ్మా అది కూడా చెప్పు.
ఏం డాడీ?
హా, మ్యాగీ చేస్తుందిరా.
మ్యాగీ చేస్తాను అంకుల్, బాగా చేస్తాను.
మ్యాగీ చేస్తావా? ఎందుకమ్మా ఇంట్లో కూర్చొని వంట నేర్చుకోవచ్చుగా, వచ్చేవాడు సంపాదిస్తాడు కదా. అందుకే మా అమ్మాయికి చదువు అవగానే పెళ్లి చేసేసా. హ్యాపీగా ఇప్పుడు ఇంట్లో ఇద్దరు పిల్లలతో హ్యాపీగా సంసారం చేసుకుంటుంది.
అవును అంకుల్, వాళ్ళ భర్త చనిపోతే?
మేం మేము ఉన్నాం కదా, చూసుకుంటాం.
ఓ, మీరు పోతే?
ఈ పిల్ల ఎలాగానే వస్తుంది.
నేనేదో జోక్ చేస్తున్నాను అంకుల్, నేర్చుకుంటానులేండి, ఇంకా టైం ఉంది కదా.
మా అమ్మాయి కొంచెం ఎటకారం ఎక్కువరా. మొన్న ఏం చేసింది అనుకున్నావు? టీ చేసింది. ఎంత బాగా చేసిందో నేనే నమ్మలేదు.
టీ పెట్టిందా? ఆదర్శ తండ్రి, ఆదర్శ కూతురు.
అంకుల్
అంకులా? ఏం కావాలి?
చికెన్ చేయాలంటే పోపు ఉండాలి కాబట్టి రెండు వందలకి మినప్పప్పు, రెండు వందలకి కందిపప్పు, రెండు వందలకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఎక్కువ కావాలి కాబట్టి మూడు వందలకి ఉల్లిపాయలు.
రెండు వందలు మూడు వందలు గ్రాములా?
డబ్బులు.
డబ్బులా? పప్పులు రెండు వందలు మూడు వందలా? ఇవైతే పక్కన షాపే పెట్టుకోవచ్చమ్మా.
అదేంటి
ఎంతమందికి?
ఒకరికే?
ఒక్కలకా? అర్థమైంది.
ఎంత?
ఫిఫ్టీ.
అంతేనా?
అంతే.
ఇదిగో
ఇంకోసారి అంకుల్ అన్న మాకు.
అన్నా, ట్వంటీ రూపీస్కి చికెన్ ఉందా?
ట్వంటీ రూపీస్కా?
పోనీ ఫార్టీ?
అమ్మా నాన్న ఊరు వెళ్ళారా?
అవును, మీకెలా తెలుసు?
ఎంతమందికి?
ఒకరికే.
పావు కిలో చికెన్ కొట్టరా.
ఎంత?
Sixty rupees.
Sixty ఏనా? ఇదిగోండి. Thank you. బయట సామాన్లు ఇంత చీపా? How to make chapati. పిండి, ఉప్పు, నీళ్ళు. పిండి కావాలి కదా. ఈ యాడ్ చూసాను కదా, ఇదే అంట.
ఇదేంటి పిండి తక్కువైందేమో, కొంచెం పిండేద్దాం. ఇది రౌండ్ రౌండ్ రావాలి కదా, ఇదేంటి అతుక్కుంటుంది? ఇంకా పిండి వేయాలా? ఏ పో, ఇది వదిలేద్దాం, కర్రీ చేసుకుందాం. కారం కొంచెం ఎక్స్ట్రా వేద్దాం. ఇంతే కదా, ఆయిల్ వేసేసాం, చికెన్ వేసేసాం. అమ్మో, ఏది సరిగ్గా రాలేదు. మనకు మ్యాగీయే కరెక్ట్.
అరే ఏంట్రా నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు, తినవా?
అమ్మో, అక్కడ జైత్రి తింటుంది, ఎందుకు రిస్కు?
జైత్రి ఉంటే రిస్క్ ఏంట్రా, ఎలహే. హే జైత్రి, నాకోసం ఏం తెచ్చావు?
హాయ్ శివ, వంకాయ్.
వంకాయ్ నా ఫేవరెట్. ఎవరు ఆంటీ చేసిందా?
కాదు, నేనే చేశాను. ఇంకోటి తిను, పర్లేదు.
అమ్మో, వద్దు,
తీసుకో.
నువ్వు చేసావని ముందే ఎందుకు చెప్పలేదు?
ఏమైంది? వంట చేసుకోదాం, మా డాడీ ముందే చెప్పారు, నేను వింటే కదా.